రామన్నపేట మండల కేంద్రంలో పల్లెబాట కార్యక్రమంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మికంగా పర్యటించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో పల్లెబాట కార్యక్రమంలో భాగంగా రామన్నపేట మండలం ఇస్కిల్లా గ్రామాన్ని ఉదయం ఐదున్నర గంటలకు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ గంగాధర్తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇట్టి గ్రామ పర్యటనలో భాగంగా మొదటగా మండల స్థాయి అధికారులు అందరూ వచ్చారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో సందర్శన చేస్తున్న క్రమంలో ట్రాన్స్ఫారంలు ఎన్ని ఉన్నాయని ఎలక్ట్రిసిటీ ఏఈని అడగగా వారు తొమ్మిది ట్రాన్స్ఫారంలు గ్రామంలో ఉన్నాయని తెలిపారు. గ్రామ పర్యటనలో భాగంగా ఏఎన్ఎంతో పిహెచ్సి ఎక్కడ ఉందని అడిగి వారి మునిపంపులలో పిహెచ్సి ఉందని చెప్పడం జరిగింది. గ్రామంలో ఎంతమంది బాలింతలు ఉన్నారని, ఈడీడీలు ఎన్ని ఉన్నాయని అప్పుడు వారు గ్రామంలో ఎనిమిది మంది బాలింతలు ఉన్నారని తెలిపారు. గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారని అడిగి ఎంఈఓను అడిగి తెలుసుకున్నారు. నూట తొమ్మిది మంది విద్యార్థులు ఉన్నారని తెలియజేశారు. ఓపెన్ స్పేస్ ప్లాట్లలో చెత్త వేసిన వారికి నోటీసులు ఇచ్చి వెంటనే క్లీన్ చేయించాలని పంచాయతీ సెక్రటరీను ఆదేశించారు.
ఎవరి వాళ్ళకే రేషన్ కార్డ్స్ ఉన్నాయి.
ఓలియాలకు ఉన్నాయి సార్.
మీ ఇదివరకు ఏం చేసింది మీరు? మొన్న రీవెరిఫై చేసింది కదా, మూడు రేషన్ కార్డు సపరేట్ ఉన్నా కానీ ఒకవేళ మీ ముగ్గురులో స్టార్టింగ్ ఒక ఒకటే ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి? మీకు ఇవ్వాలన్నా, చిన్నోడికా పెద్దోడికా? కరెక్ట్. అంటే ఇప్పుడు మొత్తం ఒక కుటుంబంలో అంటే ఇస్తారు అందరికి, మొదటిసారి ఒకేసారి అందరికి ఇవ్వలేరు కదా. ఒక ఏడాది ఒకళ్ళకి, ఒక ఏడాది ఒకళ్ళకి, ఆరు నెలలకి ఒకళ్ళు ఇద్దామంటే ఒకటి వస్తుంది.
సార్ నా కొడుకు జర
చూడ తల్లి మనసు. మరి పెద్దోడా చిన్నోడా అని చెప్పి
చెప్తే ఏమంటారు, మా అమ్మ ఆయనకే చెప్పింది, మా అమ్మ ఆయనకే చెప్పింది, నాకు చెప్పలేదు, వీళ్ళు పంచాయతీ.
కరెక్ట్ కరెక్ట్, ఇద్దరికి రావాలంటే
సార్,
రెండు కళ్ళు రెండు కళ్ళు.
ఇక అది ఆలోచన చేసి జర నా ఇద్దరు సాయం చేసి సార్.
సరే, సరే,
పెన్షన్ వస్తుందా నీకు? పెన్షన్ వస్తుందా?
కష్టం చేసుకొని
బియ్యం వస్తున్నాయి, పెన్షన్ వస్తుంది కదా, మీ సపరేట్ కార్డు కదా. గ్యాస్ బండ డబ్బులు పడుతుంది, గ్యాస్ బండ ఉందా? డబ్బులు పడుతున్నాయి వెనక్కి అకౌంట్ లో అకౌంట్ చూసుకోలేను అయితే మరి.
మరి పడతలేవుగా సార్. మొన్న పోయి చూసి వచ్చా.
ఎన్నడు ఎన్నడు బుక్ చేసిరు గ్యాస్?
ఓ, ఇప్పుడు సార్ నేను సార్ నెంబర్కి వచ్చినప్పుడు చేసి తీసుకున్నా.
కరెక్ట్. మొన్న అప్పటిదాకా గ్యాస్ బుక్ చేసింది ఎప్పుడని? గ్యాస్ బండ బండ
బండ ఎప్పుడు తెచ్చినావు?
అయిపోయిన తర్వాత బుక్ చేస్తాను. పేరు మీద ఉంది.
పోయే గ్యాస్ లేదు.
అంటే ఎక్కువ తక్కువ వాడతారు.
ఇదేం వేడి నీళ్ళు సార్.
ఆరు నెలలు ఎనిమిది నెలలు వస్తుంది. మిగతా అన్ని చిన్న అన్ని
మూడు నెలలే వస్తుంది సార్, ఆరు నెలలు ఏడు నెలలు వస్తుంది.
ఒకసారి నింపితేనా?
మూడు నెలలు.
ఎన్నిసార్లు వంట చేస్తున్నావు?
ఒకటే మాది ఎంత వంట సార్, రెండు గిలాసుల బియ్యం.
అంతే కదా, అంటే ఇంకెక్కువ నెలలు వస్తుంది కదా అంటాడు ఎంపీ.
ఐదు నెలలు అట్లా వస్తుంది.
మేడి రాముడు ఎంత వయసు ఉంటది?
ఎనభై దాటింది. మంచి గట్టిగా ఏంది నీ సీక్రెట్, ఏంది రహస్యం? పొద్దున నడుస్తావా బాగా? నడుచుడేనా? సైకిల్ ఏ గలాట? రజాకార్ల గలాట సినిమా వచ్చింది చూసినావా మన రజాకార్ది? చూపించండి మరి, అప్పుడు గుర్తులు ఉంటాయి కదా. ఆ గలాట్లో కూడా ఉన్నావా? అబ్బో, అది కాసిం రజ్వీ అప్పుడు చేసిండు కదా. ఎక్కడ దొరికినా నువ్వు దొరకవుగా. ఎక్కడ దొరికావు ఆయనకి? దొరకలేదా? చూసినావా?
ఆయన దొరికింది కానీ నేను దొరకలే.
దొరకలేదు.
అడిగి పొంచి ఉన్నాం.
అక్కడ దాకా అడవి పట్టి కూడా వచ్చారు. ఇంట్లోకి వచ్చి రైడ్ చేసి
ఇంట్లోకి వచ్చి దేవులాడుకు పట్టుకపోయిండ్రు. చెట్ల పొంచి బావుల పొంచి ఉన్నా పట్టుకపోయిండ్రు. పట్టుకపోయి ఎర్రటి ఎండల ఇట్లా మోకాళ్ళ మీద మళ్ళీ ఈ పొంగ ఏసుడు
కొట్టడం కూడా. అదే అప్పుడు బాగా జరిగినాయి కదా. ఇప్పుడు సినిమా వచ్చింది చూడు, నువ్వు పాత గుర్తొస్తాయి. కళ్ళు బాగానే కనపడతాయా?
మంచిగా.
కళ్ళజోళ్ళు అవసరం లేదు. గట్టిగున్నాడు ఏం చేస్తున్నావు? సరే, రిజిస్టర్లు మెయింటైన్ చేస్తారా?
అందరూ ఇట్లా చేస్తున్నారు.
ఉన్నారా? వెయిట్ తక్కువ ఉన్నోడు మనకు
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న చోట ఎలా ఉంటుందా?
ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి రోజు ఒకసారి వస్తారా? రో- రోజు ఒకళ్ళు?
వైద్యం సార్ మా స్టాఫ్ అందరితో పాటు ఇక్కడ లేదు సార్.
వంతులు పంచుకోరు కదా. ఎక్సలెంట్. చూద్దాం. అడుగుతారా అని నీట్గా. ఈ తాగే నీళ్ళు ఏడ మరి? Filter water. Bhagiratha నీళ్ళు తాగాల్సి, భగీరథ అయినా వచ్చేది మరి. ఆ చల్ల కృష్ణ వాటర్ వస్తాయి, ఎందుకు కొనుక్కోవాలా ఆర్ఓ వాటర్ ప్లాంట్ నుంచి? మంచి వేడి చేసి చల్లార్చి తాగొచ్చు కదమ్మా.
తాగాలి సార్ ఇక అట్లనే.
ఇవి నీకు వేరే ఆర్ఓ వాటర్ తోటి మోకాళ్ళ నొప్పులు ఎన్ని వస్తాయి? భగీరథ బోర్ వాటర్ కలుపుతారా దీంట్లో?
ఏమో సార్, ఏం లేదు.
సపరేట్ ఇస్తారు.
సపరేటే, దేని దానికే.
ఇక్కడ ట్యాంక్ లో కృష్ణా వాటరే వస్తాయా, ఇవి కూడా కలుపుతారా బోర్ వాటర్? విషయం మార్నింగ్ వచ్చే నీళ్ళు తాగే నీళ్ళు అటాయి.
ఆయన తా- మేము ఫిల్టర్ చేసినాం సార్. ఎంతైనా.
ఫిల్టర్ చేసుకుని అవసరమైతే డౌట్ ఉంటే వేడి చేస్తాను లాడ్చుకుని తాగుతాం. బోర్ నీళ్ళు ఏమి ఉండవు.
సార్, అవును సార్.
లేకపోతే ఈ ఆర్ఓ వాటర్ తాగింది అనుకో మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇద్దరే ఉంటారా? మీ ఇద్దరేనా?
లేదు సార్, నాకు నలుగురు సార్.
నలుగురు కొడుకు.
ఇద్దరు కొడుకులు, మేము
ఇద్దరు కొడుకులు ఈడనే ఉంటారా?
లే, హైదరాబాద్ ఉంటాం సార్.
ఎవరుంటారు ఇక్కడ? నువ్వు ఆయన?
చిన్న కొడుకు, నేను.
ఏం చేస్తా చిన్న?
ఆటో నడుపుతాను.
ఆటో నడుపుతాడు. ఆయన రేషన్ కార్డు సపరేట్ ఉందా?
మా అందరు సార్.
అందరు రేషన్ కార్డు?
రేషన్ కార్డులు ఏం లేదు సార్, పెళ్ళిళ్ళు కాలే ఇంకా.
పెళ్ళిళ్ళు చేయలే ఇంకా?
చేయలేదు సార్.
ఇంకా రాలే, లగ్గాలకు రాలే.
లగ్గాలకు వచ్చిర్రు కానీ దొరకలేదు సార్.
దొరకలేరా? అమ్మాయిలు దొరకలేరు. రేషన్ కార్డులు అందరి ఉన్నాయా? పేర్లు ఏమైనా మిస్ అయినాయా?
అందరూ ఉన్నాయి సార్.
బియ్యం ఇస్తున్నా డీలర్ మంచిగానే ఇస్తాడా?
ఆ, మంచిగా.
ఎగ్గొడతారా ఏమన్నా?
ఏం లేదు సార్.
కట్టు కొడతారా?
ఏం లేదు సార్, అసలు పద్ధతే లేదు సార్.
ఆ, అంటే మీరు ఆరుగురా మొత్తం?
ఐదుగురు సార్, ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు, మేము.
ఆ. ఓహో, ఐదుగురు అంటే ముప్పై కిలోలు వస్తున్నాయా?
ఒక బిడ్డ పెళ్ళైంది కదా సార్.
బిడ్డ పెళ్ళి అయింది అక్కడ. మరి ఆ బిడ్డ పెళ్ళి అయితే ఇక్కడ కట్ అయింది. ఆడిస్తారు అత్తగారు?
ఆ, అక్కడ ఇచ్చేస్తాం.
ఏడిచ్చిర్రు? ఎవరు ఇచ్చిరా?
ఇక్కడనే లోకల్.
లోకల్ ఇచ్చారు, ఊరు దాట్లే.
దాంట్లో.
గ్యాస్ అమ్మా?
గ్యాస్ ఉంది సార్.
అంటే వస్తున్నాయి బండ డబ్బులు పడుతున్నాయి?
ఆ, పడుతుంది.
వెనక్కి పడుతున్నాయి డబ్బులు.
ఆ, పడుతుంది.
మీరు తొమ్మిది వందలు కడితే మూడు వందల యాభై ఆరు వెనక్కి పడుతున్నాయి. ఈ కరెంటు బిల్లు?
కరెంట్ బిల్ మాఫీ సార్.
మాఫీ, జీరో. బస్ ఎక్కితే?
బస్ ఎక్కితే ఫ్రీ.
ఫ్రీ ఆడికి. కానీ నీ బిడ్డ కూడా ఈ ఊరు ఇచ్చినావు కదా, ఏడన్నా పోదామని.
అవును సార్, అదే వచ్చింది కష్టం.
అదే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.